శ్రావణ పౌర్ణమిని పురస్కరించుకుని శ్రీ విజయదుర్గ రామలింగేశ్వర పంచముఖ ఆంజనేయ స్వామి వారి దేవస్థానంలో శ్రీ విజయదుర్గ అమ్మవారికి అభిషేక కార్యక్రమాలు నిర్వహించామని ఆలయ అర్చకులు చింతలపాటి వెంకట సుబ్రహ్మణ్య శాస్త్రి, చింతలపాటి పవన్ కుమార్ శర్మ తెలిపారు. శనివారం మిల్క్ ప్రాజెక్ట్ భీమనవారిపేట వద్ద వేంచేసి ఉన్న శ్రీ విజయదుర్గ రామలింగేశ్వర పంచముఖ ఆంజనేయ స్వామి వారి దేవస్థానంలో అభిషేక కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి పౌర్ణమి నాడు అమ్మవారికి అభిషేక కార్యక్రమాలు నిర్వహించడం ఆనవాయితీగా వస్తుందని, అందులో భాగంగా ఈరోజు అమ్మవారికి వేకువజాము నుండే అభిషేక కార్యక్రమాలు నిర్వహించామన్నారు. శ్రావణ మాసం రాఖీ పౌర్ణమి సందర్భంగా ఈ అభిషేక కార్యక్రమంలో భక్తులు పెద్ద ఎత్తున పాల్గొని అమ్మవారి కృపాకటాక్షాలు, తీర్థప్రసాదాలను స్వీకరించారని తెలిపారు. ఈరోజు ఉభయదాతలు అనుపాల సోమశేఖర్ రెడ్డి, ధర్మపత్ని సౌజన్య కుటుంబ సభ్యులచే ఈ అభిషేక కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమం ఆలయ కమిటీ సభ్యుల పర్యవేక్షణలో నిర్వహించామని ఈ సందర్భంగా వారు తెలిపారు.
ఓం శాంతి శాంతి శాంతి. హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతశ్రయాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం ప్రబోధినీం ప్రియం దేవీం తత్వయే సీతాదేవీ జుహరాం అంతోవృద్ధిం చ సర్వ నిర్మృతమే గృహాత్ అంధద్వారాం దురాధర్యాం నిత్యపుష్టాంగరీహిణీం ఈశ్వరీం సర్వభూయం వాసయ మే కులే మాతరో పద్మమాలినీం ఆత్రాం పుష్కరిణీం పుష్టిం మంగళాం పద్మమాలినీం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ ప్రవిద్వాన్ ప్రతియజ్ఞవస్త్రः తమేవం విద్వాన్ అమృతాయ భవతి నాణ్యం బంధార్ఘ్యతే యమాయ దయావవిష్యతి గర్భే అంతః అజాయమానో బభూవ అజాయతే వ్యతిరాపయామంతి యోనిమరీచీనాం ఫలమిచ్చन्ति వేదः యో దేవేభ్యాతవరి యో దేవానాం పురోహితः ఆయుష్మంతం కరోతు మాం చంద్రాభాం లక్ష్మీమీశానాం సూర్యాభాం శ్రియమీం శ్రీ మహాలక్ష్మీముపాస్మహే ధనమగ్నిర్ధనం వాయుధనం సూర్యో ధనమింద్రః ధనమింద్రో బృహస్పతిర్ధనలో ధనవస్పతే వైనతేయ సోమం పిబ సోమో పిబతో నాశుభామతిः భవంతి కృతపుణ్యానాం భక్తావయ్యో దేవానాం పురోహితः పూర్వో యో దేవేభ్యో జాతః బ్రాహ్మణే రుచం బ్రాహ్మణ్యం సహ దేవాగ్రే తదబ్రువన్ యస్తైవం బ్రాహ్మణో విద్యాతస్య దేవాసంతురాధర్యాం నిత్యపుష్టాం హరీషిణీం ఈశ్వరీం సర్వభూతానాం తామిహోపయేష్టియో మనస కామమాకోర్యో రాజసత్యవశీమహి పశూనాం లోపమన్నస్య మయి శ్రీశ్రియ సాయిషా కర్తవేన ప్రయా భూత మయి
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే.
భక్త మహాశయులందరికీ నమస్కారం. శ్రీ విజయదుర్గా రామలింగేశ్వర పంచముఖాంజనేయ స్వామి వారి దేవస్థానంలో ఈరోజు పౌర్ణమి సందర్భంగా వేకుజాము నుంచి అమ్మవారికి పంచామృతాభిషేకాలు, అట్లాగే అమ్మవారికి వివిధ రకాల పండ్ల రసాలతో అభిషేక కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ రోజు అభిషేక కార్యక్రమానికి ఉభయదాతలు అనపాల సోమశేఖర్ రెడ్డి, ధర్మపత్ని సౌజన్య గారు, వాళ్ళ కుమారులు కుమార్తెలచే ఈ అభిషేక కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అట్లాగే ఈరోజు అభిషేకం నుంచి వేకుజాము నుంచి జరుగుతాం కాకుండా గిరి ప్రదక్షిణకు వచ్చిన భక్తులు కూడా ఈ అభిషేక కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి అనుగ్రహ పాత్రులయ్యారు. ఈ అభిషేకం అనేది ప్రతి నెల పౌర్ణానికి విశేషంగా అమ్మవారికి అభిషేక కార్యక్రమం అనేది జరుగుతుంది. కావున భక్తులు ఈ అభిషేక కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి అనుగ్రహ పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం. సర్వే జనానాం భక్తానాం ఆయుః ఆరోగ్య సిద్ధిరస్తు. ఈ అభిషేక కార్యక్రమాన్ని నిర్వహించేవారు ప్రధాన అర్చకులు చింతలపాటి వెంకట సుబ్రహ్మణ్య శాస్త్రి, సహాయ అర్చకులు నాగవెంకట పవన్కుమార్ శర్మ ఈ కార్యక్రమం నిర్వహించారు. అట్లాగే ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన వారు మా ఆలయ కమిటీ వారు కూడా సహకరిస్తుంతో చాలా ఆనందకరంగా ఉంది. వాళ్ళు వేకుజామున వచ్చి అభిషేకాన్ని నిర్వహించడం జరిగింది. అట్లాగే మా ఆలయ కమిటీ వారందరూ సహకారంతో ఈ కార్యక్రమాన్ని జయప్రదంగా చేయాల్సి వచ్చిందిగా కోరుతున్నాం.
Like, subscribe and press the bell icon for new updates.